Hi hello friends, welcome to Anjani world. ఈరోజు కథ ఇది నా తొలి ప్రేమ పార్ట్ నైన్టీన్. మహి తన మనసులో, అర్జున్ నిజంగా నా మామ కొడుకా? అంటే అర్జున్ నాకు బావ అవుతాడా? నాకు అర్జున్ గురించి ఏ విషయాలు గుర్తుకు లేవే. అయినా అర్జున్ మా అన్నయ్యలాగా కాదు, నాకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు. ఆ రోజే అర్జున్ మీద నాకు మంచి అభిప్రాయం ఏర్పడింది. మహి అలా తన కళ్ళను కూడా ఆర్పకుండా అర్జున్ వైపే చూస్తూ, అర్జున్ని గమనిస్తూ, అర్జున్తో కలిసి ముందుకు నడుస్తోంది. ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే మహి ఇల్లు చేరుతారు. గేటు బయట అర్జున్ నిలబడి మహిని లోపలికి వెళ్ళమన్నాడు. అర్జున్కి thanks and bye చెప్పి మహి లోపలికి వెళ్ళిన వెంటనే అర్జున్ తన పాటికి తాను హాస్టల్కి బయలుదేరాడు. మహి అర్జున్ ఇద్దరూ కలిసి ఇంటికి రావడం పైన బాల్కనీలో నిలబడి చూసింది భాగ్యం. మహి తన గది వైపుకు రావడం చూసి వెంటనే భాగ్యం మహి గదిలోకి వెళ్ళి, అర్జున్ నీకెలా తెలుసు అని మహిని అడుగుతుంది భాగ్యం. మహి భాగ్యంతో, రెండు రోజుల క్రిందట అన్నయ్య తన ఫ్రెండ్ అర్జున్ని మన ఇంటికి తీసుకుని వచ్చాడు. అప్పుడే అర్జున్ నాకు పరిచయం అయ్యాడు. అమ్మ కూడా అర్జున్తో చాలా ఆప్యాయంగా మాట్లాడింది. ఈ రోజు స్కూల్ నుంచి ఇంటికి వచ్చే దారిలో అర్జున్ కనపడితే ఇంటి దాకా నన్ను దింపడానికి వచ్చాడని భాగ్యంతో చెప్తుంది మహి. మహి భాగ్యం వైపు చూసి ఆ రోజు లక్ష్మి అర్జున్తో మాట్లాడిన విషయం భాగ్యంతో చెప్తుంది. అమ్మ ఎందుకు అర్జున్ని క్షమించమని అడిగింది? అసలు అర్జున్ ఎవరు, మనకేమవుతాడు అమ్మమ్మ అని అంటూ మహి భాగ్యాన్ని అడుగుతుంది. అప్పుడు అర్జున్ గురించి, సురేఖ సురేంద్రల గురించి అన్ని విషయాలు భాగ్యం మహితో చెప్పింది. అర్జున్ వాళ్ళ ఫ్యామిలీకి మీ నాయనమ్మ వల్ల ఎన్ని కష్టాలు వచ్చాయో అన్ని విషయాలను వివరంగా మహితకు చెప్పింది భాగ్యం. అంతేకాదు, అర్జున్ వాళ్ళ ఫ్యామిలీ కష్టాలలో ఉన్నప్పుడు మీ నాయనమ్మ చెప్పిన చెప్పుడు మాటలు విని మీ అమ్మ నేను ఇద్దరము కలిసి అర్జున్ వాళ్ళ అమ్మని అనరాని మాటలు అన్నాము అని బాధగా అంటుంది భాగ్యం. నిజం చెప్పాలంటే సురేంద్ర సురేఖ భార్యాభర్తలు ఇద్దరు చాలా మంచివాళ్ళు. నీకు ఐదేళ్లు వచ్చేంత వరకు నిన్ను వాళ్ళు మహారాణిలా పెంచారు. అర్జున్కి నువ్వంటే చాలా ఇష్టం. నీ మీద ఈగ కూడా వాలనిచ్చేవాడు కాదు అని మహితో చెప్పింది భాగ్యం.
ప్రస్తుతం మహికి భాగ్యం మాటలు గుర్తుకు రావడంతో తన ఆలోచనలో నుంచి బయటకి వస్తూ పొద్దున్నే ఐదింటికి లేవడానికి అల్లారం పెట్టుకోవడం మర్చిపోయి అలానే పడుకొని నిద్రపోతుంది మహి. రాత్రి పదకొండు గంటలకి గోపాల్, అర్జున్, కార్తిక్ ఇంటికి వచ్చారు. ఆ ముగ్గురు బయటే తమ డిన్నర్ని కంప్లీట్ చేసుకోవడంతో పొద్దున్నే పూజ ఉంది కాబట్టి త్వరగా నిద్ర లేవాలని డైరెక్ట్గా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. పొద్దున్నే ఐదింటికల్లా అందరూ నిద్రలేచి గుడికి రెడీ అవుతారు. కానీ మహి మాత్రం నిద్ర లేవలేదు. అందరూ రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. గోపాల్ లక్ష్మి వైపు చూసి, మన మహి ఏది, ఇంకా రెడీ కాలేదా అని అడుగుతాడు. ఏమోనండి, పని హడావుడిలో ఉండి నేను మహిని గమనించుకోలేదు. పైకి వెళ్ళి ఒకసారి చూసి వస్తాను, ఆగండి అని అంటుంది లక్ష్మి. అప్పుడే భాగ్యం హాల్లోకి వచ్చి, ఒసే లక్ష్మి, ఇందాకే నేను వెళ్ళి చూశాను, మన మహి ఇంకా నిద్ర లేవలేదు, పడుకునే ఉంది. అయినా అది రాత్రి మనతో గుడికి రాను అని చెప్పింది కదే అని అంటుంది భాగ్యం. ఆ మాటకు ఏంటి, మహి మనతో కలిసి గుడికి రానని చెప్పిందా అని ఆశ్చర్యపోతూ అడిగాడు గోపాల్. లక్ష్మి భాగ్యం వైపు చూసి, అమ్మా నువ్వు కాసేపు ఆగవే, రాత్రి అదేదో కోపం మీద మనతో అలా మాట్లాడి ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి మహిని నిద్రలేపి పది నిమిషాల్లో రెడీ చేసి దాన్ని కిందికి తీసుకుని వస్తాను చెప్పింది లక్ష్మి. నీ కూతుర్ని మనం బలవంతంగా నిద్రలేపినా అది గుడికి రాదలుచుకోలేకపోతే గొడవ చేస్తుందే తప్ప అది మాత్రం మీతో కలిసి గుడికి రాదు అని అంటుంది భాగ్యం. మహి లేకుండా మనం గుడికి వెళ్ళడం ఏంటి లక్ష్మి, ఒకసారి మహి గుడికి వస్తుందో రాదో అడిగి రాపో లక్ష్మి అని అంటాడు గోపాల్. భాగ్యం గోపాల్ వైపు చూసి, మన మహి గుడికి రాదలుచుకుంటే ఈ పాటికే రెడీ అయ్యి హాల్లోకి వచ్చేది కదా అల్లుడు గారు, ఇప్పటికే గుడిలో పూజకి టైం అవుతోంది, మీరు గుడికి బయలుదేరండి అని అంటుంది భాగ్యం. అమ్మా నువ్వు ఇంకా రెడీ కాలేదు, నువ్వు మాతో కలిసి గుడికి రావడం లేదా అని భాగ్యాన్ని అడుగుతుంది లక్ష్మి. నేను గుడికి రావడం లేదే, నేను మహికి తోడుగా ఇంట్లోనే ఉంటాను, మీరు వెళ్ళండి అని అంటుంది భాగ్యం. నాన్న మనం త్వరగా గుడికి వెళ్దాము, గుడిలో పూజ కంప్లీట్ చేసుకొని త్వరగా ఇంటికి రావాలి కదా, మాకు ఆఫీస్కి లేట్ అవుతుంది నాన్న, అందులోనూ ఈరోజు ఆఫీస్కి మొదటి రోజు, మేము ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి కదా అంటాడు కార్తిక్. సరే అని అందరూ మహి లేకుండానే గుడికి బయలుదేరుతారు.
ఆరింటికి అల్లారం మోగింది. ఆ సౌండ్కి నిద్రలేచిన మహి టైం వైపు చూసుకుని ఈరోజు పూజ ఉందని అమ్మ చెప్పింది కదా అని గబగబా రెడీ అయ్యి లక్ష్మీ భాగ్యం చెప్పినట్లే పొడుగు జాకెట్టు పట్టు పరికిని కట్టుకొని రెండు జల్లు వేసుకుని చక్కగా రెడీ అయ్యి కిందికి వచ్చింది మహి. హాల్లో సోఫాలో భాగ్యాన్ని చూసి గుడికి అన్నారు, ఎవరూ ఇంకా రెడీ కాలేదా, నేను త్వరగా రెడీ అయ్యి కిందికి వచ్చానా అని అంటూ చుట్టూ చూసింది. లక్ష్మి ఎక్కడా కనిపించకపోయేసరికి అదేంటి అమ్మమ్మ, ఈ రోజు గుడిలో పూజ లేదా, మనం గుడికి వెళ్ళడం లేదా అని అమ్మ ఎక్కడా కనిపించడం లేదే అమాయకంగా అడుగుతుంది మహి. భాగ్యం చిన్నగా నవ్వుతూ ఒకసారి టైం వైపు చూడవే మహి అని అంటుంది. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అయ్యింది. లేచిందే లేడికి పరుగు అన్నట్లు అందరూ గుడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు తమరు నిద్రలేచి రెడీ అయ్యి కిందికి వచ్చి గుడికి వెళ్తానంటావేంటే అని ఆశ్చర్యంగా అడుగుతుంది భాగ్యం. మీ నాన్న, అమ్మ, కార్తిక్, అర్జున్ నలుగురు పొద్దున ఐదున్నరకే గుడికి వెళ్ళిపోయారు. ఈ పాటికి గుడిలో పూజ కూడా కంప్లీట్ అయ్యి తిరిగి ఇంటికి వస్తుంటారు కూడా అని అంటుంది భాగ్యం. నేను లేకుండా వాళ్ళంతా గుడికి వెళ్ళిపోయారా అని అడుగుతుంది మహి. అదేంటే మహి అలా మాట్లాడతావు? రాత్రి నువ్వే కదా మాతో గుడికి రానన్నావు. నువ్వు ఆ మాట అన్నావనే మీ అమ్మా నాన్న, కార్తిక్, అర్జున్ నలుగురు మాత్రమే గుడికి వెళ్ళారు అని అంటుంది భాగ్యం. నేను గుడికి రాను అని మీతో ఎప్పుడు చెప్పానే ముసల్దానా అని అంటూ కోపంగా మేడ మీదకు వెళ్ళిపోతుంది మహి. భాగ్యం మహి వైపు ఆశ్చర్యపోతూ చూస్తూ అసలు దీనికి ఏమైంది? రాత్రేమో నేను గుడికి రాను అని మాతో చెప్పింది, ఇప్పుడేమో చక్కగా రెడీ అయ్యి నేను గుడికి రాను అని నీకు ఎప్పుడు చెప్పానే ముసల్దానా అని నన్నే అడుగుతోంది. దీనికి ఏదో పిచ్చే పట్టినట్లు ఉంది అని అనుకుంటుంది భాగ్యం. కార్తిక్, అర్జున్, లక్ష్మీ, గోపాల్ నలుగురు గుడి నుండి ఇంటికి రావడం, ఆఫీస్కి లేట్ అవుతోందని హడావుడిగా అర్జున్, కార్తిక్ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. మహి కాలేజీకి రెడీ అయ్యి సెవెన్ టెన్కి కిందికి వచ్చి కోపంగా అందరి వైపు చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. లక్ష్మి మహికి టిఫిన్ పెడుతూ, ఈ రోజు పొద్దున పూజ ఉంది, రాత్రి నీకు చెప్పాను కదా, త్వరగా నిద్ర లేవలేదు ఎందుకు మహి అని అడుగుతుంది లక్ష్మి. అల్లారం పెట్టుకోవడం మర్చిపోయానమ్మా, పోనీ నేను నిద్ర లేవలేదు, నువ్వైనా వచ్చి నన్ను నిద్ర లేపాలి కదా అమ్మా, అలా చెయ్యకుండా నన్ను వదిలేసి మీరు మాత్రమే గుడికి ఎలా వెళ్ళగలిగారు అని లక్ష్మిని కోపంగా అడుగుతుంది మహి.
గోపాలం డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ బంగారం అని మహిని పలకరిస్తూ, కార్తిక్ అర్జున్ ఇద్దరు టిఫిన్ తినే ఆఫీస్కి బయలుదేరారు కదా అని అడుగుతాడు. ఇంత పొద్దున్నే టిఫిన్ ఏం తింటారని నేనే వాళ్లకు టిఫిన్ని ప్యాక్ చేసి పంపించానండి అని చెప్పింది లక్ష్మి. మంచి పని చేశావు లక్ష్మి అని అంటాడు గోపాల్. మహి తన కళ్ళను పెద్దవి చేసి, ఏంటి అప్పుడే ఆ ఇద్దరు ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారా? మహి బాధగా, వాళ్ళ ఆఫీస్ మా కాలేజీ దగ్గరే కదా, అదేదో చెప్తే నేను కూడా వాళ్ళతో పాటు రెడీ అయ్యి వెళ్ళేదాన్ని కదా అని అంటుంది మహి. లక్ష్మి మహి వైపు చూసి, ఇప్పటికే ఆ ఇద్దరికి ఆఫీస్కి లేట్ అయిందని హడావుడిగా వెళ్ళిపోయారు మహి, లేదంటే నీ కోసం ఆ ఇద్దరు ఆగేవాళ్లే కదా అని అంటుంది. మహికి ఎందుకో బాధగా అనిపించి టిఫిన్ కూడా తినకుండా తాను ఇంటి నుండి కాలేజీకి బయలుదేరుతుంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి నా ఈ కొత్త స్టోరీకి మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. అలానే ఈ కొత్త స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.